జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని BRS పార్టీ కార్యాలయంలో వరంగల్ పార్లమెంటరీ ఎన్నికల సన్నాహక సమావేశంలో ఒక్కసారిగా జై కాంగ్రెస్ అన్న ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య. ఎమ్మెల్సీ సారయ్య స్పీచ్ అనంతరం ఒక్కసారిగా జై కాంగ్రెస్ అంటూ తల బాదుకున్నాడు. BRS పార్టీ కార్యాలయంలో ఉన్న నాయకులందరూ విస్మయానికి గురయ్యారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
కూడా అవకాశం కల్పించిన మా జిల్లా పార్టీ అధ్యక్షులకు రమణ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్. మాకు కూడా ఆగలేదు. కూడా అవకాశం కల్పించిన మా జిల్లా పార్టీ అధ్యక్షులకు రమణ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్. కూడా అవకాశం కల్పించిన మా జిల్లా పార్టీ అధ్యక్షులకు రమణ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్.